ప్రభుత్వాలు మారిన ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరడం లేదని, ఈ ఉద్యమ ఆకాంక్షలు ప్రశ్నగానే మిగిలిపోతున్నాయా? తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాసరావు గారు వారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే తెలంగాణ ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేసినటువంటి మహనీయులు ఎందరో ఉన్నారు. వారందరికీ ఉద్యమాభివందనాలు. ఎందరో త్యాగాల ఫలితమే మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారులు కోరుతున్నారు. అయితే వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏమున్నాయంటే, సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలనేది ప్రధాన డిమాండ్. అయితే ఈ మధ్యనే తెలంగాణ ఉద్యమకారులు రాష్ట్ర వ్యాప్తంగా పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇడ్లీ సాంబార్ గోబ్యాక్తో మొదలైనటువంటి 1969 ఉద్యమము 2014 జూన్ 2న ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం ఉద్యమ ఆకాంక్షను నెరవేర్చకపోవడానికి కారణం ఏమిటనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఉద్యమకారులకు అసలైన గౌరవం ఎప్పటికి దక్కుతుందనేది ప్రశ్నగానే మిగిలిపోయింది. కాంగ్రెస్ పార్టీ 2023లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఉద్యమ ఆకాంక్షలకు అనుగుణంగా ఉద్యమకారులను గుర్తించి 250 గజాల ఇంటి స్థలాన్ని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేర్చడం ఉద్యమకారులకు కాస్తంత ఊరటనిచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి ఉద్యమకారులకు తగిన గుర్తింపు కార్డులను ఇచ్చి వాళ్ళను కాపాడాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నుంచి వాళ్ళు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.